నేను రికార్డ్ స్టార్ట్ చేయలేదు. నాకు మళ్ళీ రిపీట్ చేసి చెప్పండి అమ్మా.
3 ఇయర్స్ నుండి హ్యాండ్ నొప్పి ఉంది సార్.
ఓకే.
ఆ నొప్పి హోపోనోపోనో చెప్తూ ట్యాపింగ్ చేశాను సార్.
ఈఎఫ్టి టెక్నిక్ మనం రెగ్యులర్గా చేసాం. ఓకే.
ఇప్పుడు అసలు ఏం లేదు సార్, పైకి ఎత్తనిస్తుంది, ఎటు సైడ్ పడుకున్నా ఇబ్బంది లేకుండా.
సూపర్ సూపర్ కదమ్మా.
Thank you universe sir, thank you sir, మీకు కూడా thank you sir.
Thank you. Live example, live example చెప్పండి చెప్పండి.
ఇంకో సార్ ఇంకొకటి చెప్పనా సార్? ఇంకొకటి చెప్పనా సార్? నేను కోటి రూపాయలు యూనివర్స్కి పెట్టుకున్నాను అంటే మా వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎగతాళి చేశారు సార్, కోటి రూపాయలు ఎలా సంపాదించగలవు అని.
చేస్తాను.
2 ఇయర్స్ లో కోటి రూపాయలు వచ్చేసినాయి సార్.
Wow, super
excellent అమ్మా, ఎక్సలెంట్, సూపర్ సూపర్ సూపర్.
అసలు ఎగతాళి చేశారు, సృష్టించడం అంటే ఏంటి అని ఎగతాళి చేశారు సార్. ఇంట్లో ఉండి ఎలా సృష్టిస్తారు?
super super super.
బా సూపర్ అమ్మా, సూపర్, ఎక్సలెంట్ కదమ్మా, ఎక్సలెంట్. ఇది కదమ్మా సబ్జెక్ట్ లోని ఇవి కదా నేను చెప్పాను, ఇది ఇలాంటివి చూడండి. హ్యాండ్
అయితే టైం పడుతుంది సార్, ఎక్కువ అమౌంట్ కాబట్టి టైం పడుతుంది.
చెప్పండి
2 ఇయర్స్ మనం అనుకున్న ఎమ్మటే ఎప్పుడు కాదు సార్. మనం ఒక 1000 రూపాయలు 1,00,000 రూపాయలు అయితే మనం అనుకున్న టయానికి చెయ్యొచ్చు. కోటి రూపాయలు అనేసరికి లాంగ్ టైం పడుతుంది.
అంటే పడుతుంది అని మనమే డిసైడ్ చేయకూడదు. ఇక్కడ కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా. పడుతుంది అని మనమే డిసైడ్ చేసి ఆ ఇన్స్ట్రక్షన్స్ యూనివర్స్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే నాకు అయిపోవాలి అయిపోవాలి అనే ప్రెజర్ పెట్టకూడదు అనమాట. నాకు ఇస్తాది యూనివర్స్ అనే నమ్మకంతో ప్రతిరోజు కాన్ఫిడెంట్ గా వెళ్ళిపోవడమే. యూనివర్స్ నెల రోజుల్లో ఇస్తుందా, ఒక సంవత్సరంలో ఇస్తుందా, మనం పెట్టే ఎనర్జీ మీద డిపెండ్ అయి ఉంటుంది. లాటరీ తగలడానికి ఎంతసేపు అమ్మా, ఒక రోజే చాలు కదా.
అవును అవును సార్.
అలాగా అంటే ఆ ఫీల్ తోటే మనం ఉండాలి తప్ప మనం అరే నాకు అవ్వలేదు అవ్వలేదు అని టెన్షన్ పడకూడదు. వస్తే ఎర్లీగా కూడా రావచ్చు, కానీ వెయిట్ చేయాలి. నాకు ఇస్తాది, నాకు
అయితే చిన్న పిల్లలు ఎట్లా నాకు వచ్చేసింది అన్న ఫీలింగ్ తోటి ఉన్నాను సార్. చిన్న పిల్లలు ఎట్లయితే అమ్మని అడిగి చాక్లెట్ కావాలంటారో నేను కూడా అదే ఫీలింగ్ తో చేశాను.
అదే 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 సూపర్ అమ్మా, ఎక్సలెంట్ అమ్మా చౌడేశ్వరి గారు, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు మనకు సమస్య ఉంది ఉన్నప్పుడు సమస్యనే ఆలోచించకుండా సమస్య తీరిపోయింది అన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో దాన్ని మనము ఈ మనసులో పెట్టుకొని చేస్తే కరెక్ట్ గా జరుగుతుంది సార్.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా సమస్య కాదు మనం ఆలోచించాల్సింది, దానికి సొల్యూషన్. అది తీరినట్టు ఫీల్ అవుతూ ఉంటేనే కదా దానికి సొల్యూషన్ వచ్చేస్తుంది. అది సూపర్ అమ్మా. వీలైతే మీరు నిజంగానే సక్సెస్ అనిపిస్తే విశ్వ నియమాలు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇంకా ఇంకా ఎక్కువ అట్రాక్ట్ చేస్తారు.
Okay
ఓకేనమ్మా, excellent, super అమ్మా, Super super.
okay sir, thanks.
Kachila Begum గారు మీకు అర్థమైందా లైవ్ ఎగ్జాంపుల్?
Super sir.
అంటే 3 ఇయర్స్ నుంచి ఉన్న హ్యాండ్ పెయిన్ హోపోనోపోనో తీర్చిందంటే దాని అర్థం ఏంటి? లైవ్ ఎగ్జాంపుల్ కదా.
అందులో ఇంకోటి ఏంటంటే చెప్తా, నేను చెప్పిన దాన్ని బట్టే వచ్చిందంటే జస్ట్ నేను ఒక సబ్జెక్ట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
సార్ నేను
అందులో మీరు రిసీవ్ చేసుకొని మీరు పెట్టే ప్రాక్టీస్ అదే మీ ఆలోచనలు చెప్తున్నాను కదమ్మా, మీ పక్కనున్న మీ లైఫ్ పార్ట్నర్ కానీ మీ పిల్లలకు కూడా తెలియదు మీ మైండ్లో ఎలా ఆలోచిస్తున్నారో. కాబట్టి మీరు పెట్టే పాజిటివ్ ఎనర్జీ చాలా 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 ఇంపార్టెంట్. అదే మెయిన్ రోల్. కాకపోతే దానికి ఎలా చేయాలి, ఏం చేయకూడదని నేను చెప్తూ ఉంటాను.
నేనైతే బల్లగుద్ది చెప్పాను సార్, అవుతుంది అని. మా పిల్లలందరూ ఎగతాళి చేస్తున్నారు, ఎట్లా సృష్టిస్తారు అసలు అని వీళ్ళ ఇంట్లో గొడవ, ఎట్లా సృష్టిస్తారు.
సూపర్ అమ్మా, సూపర్ అమ్మా, excellent excellent, super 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 అండి, సూపర్.
అయినా
ఇది కదండి
నాకైతే జలకరిచ్చింది నిజంగా. అంత ఆనందంగా ఉంది నాకే వచ్చినట్టు అంత ఆనందం.
ఇలాంటివి వింటున్నప్పుడే చాలా హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుంది. సూపర్ సూపర్ అమ్మా, ఎక్సలెంట్. ఇలాంటివి చెప్తేనే కదండి అందరికీ ఒక రకమైన బూస్ట్ తాగిన ఫీలింగ్ వస్తుంది, ఎనర్జీ
అందుకే సార్ మన గ్రూప్ లో వాళ్ళందరూ ఇంకా నమ్మకం ఎక్కువ వస్తుంది కదా చెప్తూ ఉంటే.
ఉంది. కావాలి చెప్పాలి, అందుకే అన్న ప్రతి చిన్నది చెప్పాలని అందరికీ చెప్పేది అదే, ప్రతి చిన్నది కూడా చెప్పాలని. సూపర్ అండి.
నేను కనీసం 4 ఇయర్స్ నుండి ఉన్నాను సార్ ఈ సబ్జెక్ట్ లో.
నిజంగా మేడం గారు నాకు వచ్చినంత ఆనందంగా ఉంది నిజంగా, చాలా హ్యాపీగా ఉంది. మీరు విన్న తర్వాత చాలా ఎనర్జీ నాకు అన్ని బాగా కనిపిస్తున్నాయి, అంతేగా కనిపిస్తున్నాయి.
నేను 4 ఇయర్స్ నుండి ఇదే సబ్జెక్ట్ లో ఉన్నాను సార్, 4 ఇయర్స్ నుండి ఉన్నాను ఈ సబ్జెక్ట్ లోనే.
అమ్మ చౌడేశ్వరి గారు ఒకసారి కెమెరా ఆన్ చేయండి అమ్మా, వీలైతే
ఓకే సార్, చేస్తాను.
వీలైతే వీలైతే.
ఓకే ఓకే సార్, చేస్తున్నాను sir.
Congratulations,
super అండి, congratulations congratulations.
<laughs> Thank you, thank you, thank you, thank you sir.
super super, thank
మా అందరికీ షేర్
Congratulations
you,
చేసినందుకు thank you,
అండి. Yeah,
Thank you,
thank you universe.
thank you so much.
thank you universe, thank you sir.
thank you universe. Yeah, చాలా కంగ్రాచులేషన్స్ అండి.
Super అండి, ఎక్సలెంట్ అండి.
చాలా హ్యాపీగా ఉంది నాకైతే నిజంగా.
అలాగా
మాకు కూడా ఒక పాజిటివిటీ నింపారండి మా అందరికి.
హ్యాపీగా ఉన్నప్పుడే మనం ఆకర్షించగలుగుతాం సార్, హ్యాపీగా ఉన్నప్పుడే మన దగ్గరికి
ఎస్.
పాజిటివిటీ మాకు కూడా వచ్చేసింది.
వస్తుంది సార్.
<laughs>
మనం ఏదైనా చేయగలము అన్న పాజిటివిటీ మీరు తీసుకొచ్చారండి.
హ్యాపీగా. ఓకే, thank you అండి.
చాలా thanks అండి.
నేను చెప్పాలనుకుంది అదే, మనందరికీ ఈ సబ్జెక్ట్ తెలిస్తే అందరూ బాగుంటాము.
అవును, యా షూర్ అండి. Thank you universe అండి. Thank you,
Thank you.
Super అమ్మ, సూపర్ అమ్మ,
thanks for sharing అండి.
thank you, excellent అండి. ఓకే, ఈరోజు చాలా అద్భుతంగా జరిగిందండి. మన టైం కూడా చాలా స్పీడ్గా టైం తెలియకుండా కూడా జరిగిపోయింది. అద్భుతం, ఎక్సలెంట్. ఓకేనండి.